పవన్ కళ్యాణ్ గారు కాపు కులాన్ని మొత్తాన్ని కూడా తెలుగుదేశం నాయకుల దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టే విషయం, తాకట్టు పెట్టారు. కులాన్ని మొత్తాన్ని కూడా స్టేట్ వైడ్గా కాపు కులాన్ని తాకట్టు పెట్టారు వాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గెలిచే ఉద్దేశం ఉంటే సింగిల్గా పోటీ చేస్తే అప్పుడు ఏదన్నా కులం ఆలోచన చేసేది. మా నాయకుడైనటువంటి వంగవీటి రంగా గారిని అతి దారుణంగా చంపినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు ఉన్నటువంటి కోడెల శివప్రసాదరావు గారు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఆ రోజు రంగా గారిని చంపడం జరిగింది. అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారిని తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా ఇబ్బంది పెట్టారు. కాబట్టి కాపు కులం ఎవరు కూడా ఈ రంగా గారి గురించి కానీ, తర్వాత ముద్రగడ పద్మనాభం గారి గురించి కానీ తెలిసిన ఏ కాపైనా సరే తెలుగుదేశానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు వేసే ఆలోచన ఎవరికీ లేదు. అదేవిధంగా నాలుగు సార్లు గెలిచినటువంటి Pinnelli Ramakrishna Reddy గారు ఎక్కడ ఏ గొడవకు కూడా ప్రోత్సహించేటటువంటి ఆలోచనలు లేవు. ఈ బ్రహ్మారెడ్డి గారు కొత్తగా ఒక నేర చరిత్ర తెలిసినటువంటి ఈ నేరస్తుడు అనమాట. ఆయన గతంలో వాళ్ళ చుట్టాలనే ఏ ఏడుగురిని చంపి ఆ దాని కేసు విషయంలో ముద్దాయిగా జైలుకి వెళ్ళొచ్చినటువంటి ఈ బ్రహ్మారెడ్డి గారు ఈరోజు ఇన్ఛార్జిగా తీసుకొని ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా మాచర్ల నియోజకవర్గంలో ఎక్కడ పట్టినా సరే గొడవలను ప్రోత్సహించి గొడవలు చేయాలి, తగాదలు పెట్టాలి, తగాదలు పెట్టి జనాలందరినీ సింగమంగం చేసి ఏదో నేను మెహర్బానీ పొందాలనే ఆలోచనలో ఉండి గొడవలు పెడతా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే మళ్ళీ కూడా ఐదోసారి Pinnelli Ramakrishna Reddy గారికే మొత్తం కూడా ఓట్లేసి భారీ మెజార్టీతోటి గెలిపించుకోబోతున్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే Pinnelli Ramakrishna Reddy గారికి ఓట్లేసి యాభై వేల మెజార్టీ పోయినసారి వచ్చింది, ఇరవై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచారు. దీన్ని డబల్ చేయబోతా ఉన్నాం. బ్రహ్మారెడ్డి గారు ఇంకొకటి కూడా ఈ నియోజకవర్గంలో ఒక్క ఎలక్షన్కి ఒకళ్ళు వస్తారు. అదేవిధంగా ఈ ఐదోసారి ఈ ఐదో క్యాండిడేట్ అనమాట, ఈయన కూడా రేపు ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోతే తరుణానికి తర్వాతకి మళ్ళీ ఇంకో క్యాండిడేట్ని దోలుకు దోలాడుకునేటటువంటి పరిస్థితి అనమాట. అసలు రేపు రెండు వేల ఇరవై నాలుగులో తర్వాత తెలుగుదేశం భూస్థాపితం కాబోతుంది. భూస్థాపితం అయ్యేటటువంటి రోజులు వచ్చినాయి తెలుగుదేశానికి. కాపులు మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటనే నడుస్తామని చెప్పేసి మేమందరం కూడా కాపు కులం తరపున తెలియజేస్తూ ఉన్నాం.